తెలంగాణ ఉద్యమ రథసారథి, చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించుకు వచ్చినటువంటి ఒక మహానాయకుడైన కేసీఆర్ గారిని పట్టుకొని రండా రండా అంటూ ఇష్టం వచ్చినట్లుగా రౌడీ రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఒక దుర్భాషను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. సభ్య సమాజం కూడా, తెలంగాణ సమాజం అంతా కూడా, చైతన్యవంతమైన తెలంగాణ సమాజం అంతా కూడా ఖండించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ ఒక గల్లీ రౌడీని, ఒక ఆర్టీఐ బ్లాక్మెయిలర్ను, ఒక హ్యాబిచువల్ ఎక్స్టార్షనిస్ట్ను, ఒక చిల్లరగాడిని ముఖ్యమంత్రి చేస్తే తన చిల్లరతనాన్ని ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చున్న తర్వాత కూడా వదులుకోకుండా ఆయన వాడుతున్నటువంటి ఒక భాష ఇది. తెలంగాణ మొత్తం కూడా తలదించుకోవాల్సిన, సిగ్గుపడాల్సిన ఒక భాష. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇవాళ రాహుల్ గాంధీ గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఇది ఎవరి భాష? ఇది జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళందరి వారసులమని చెప్పుకుంటున్న మీరున్నటువంటి ఒక పార్టీ లేదు ఇక్కడ ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఒక లైసెన్స్ ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది పార్టీ సిద్ధాంతాలకు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు ఒక బూతు పురాణాల మీద రాజకీయాన్ని నిర్మించమని చెప్పని ఆయనకి ఏమైనా లైసెన్స్ ఇచ్చిండ్రా? దయచేసి ఏఐసిసి అధిష్టానం, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో తెలంగాణ ఉద్యమం గురించి ఆ మూ రెండు తెలియవు, ఆ మూ రెండు తెలియవు రేవంత్ రెడ్డి. నీకు స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ గురించి మాట్లాడేటువంటి ఒక నైతిక అర్హత లేదు. ఉద్యమకారుల మీద తుపాకులు ఎక్కుపెట్టినటువంటి ఒక దుర్మార్గుడివి, నీచుడివి నువ్వు. చంద్రబాబు నాయుడు గారి యొక్క చంకలో చేరి ఉద్యమకారులను అణచివేయాలని చెప్పని కుట్ర చేసిన వాడివి, ఉద్యమానికి వెన్నుపోటు పొడవాలని ప్రయత్నం చేసిన వాడివి. నీవు రాష్ట్ర విభజన చట్టం గురించి మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా అర్థం కానటువంటి ఒక పరిస్థితి. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి ఒక విషయం, సన్నాసి Revanth Reddy state reorganisation act మొత్తం కూడా కేసీఆర్ గారు చెప్పినట్టే రాసిండ్రు అని చెప్పినావు. పరోక్షంగా నువ్వు ఒక మాట ఒప్పుకున్నావు, నీకు సోయిండు ఒప్పుకున్నావో సోయిలు లేక ఒప్పుకున్నావో, ఒక మాట అయితే ఒప్పుకున్నావు. తెలంగాణ ఉద్యమానికే కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసమే కాదు, తెలంగాణ తీసుకురావడానికి అవసరమైనటువంటి స్టేట్ విభజన చట్టాన్ని కూడా కేసీఆర్ గారే రాయించిండ్రు అని చెప్పని నువ్వే ఒప్పుకున్నావు. అంటే కేసీఆర్ గారే కర్త కర్మ క్రియ తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పని నీ సోయిండు ఒప్పుకున్నావో సోయిలో ఒప్పుకున్నావో నిజాన్ని మాత్రం మాట్లాడినావు. అయితే ఒక విషయం రేవంత్ రెడ్డి, నీకు అర్థం కావాల్సిన విషయం చెప్తా ఉన్నా నేను. నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు ఆ రోజు ఆంధ్ర నాయకుల పంచన చేరి కుట్రలు బంతు, కుతంత్రాలు బన్నుతూ విభజన చట్టం పాస్ కావద్దని చెప్పిన పార్లమెంట్లో, రాజ్యసభలో మీ నాయకుడు చేస్తున్న కుట్రల వెనుక దాగున్నటువంటి ఒక చెంచాగాడివి కాబట్టి నీకు ఆ విభజన చట్టం వెనుక ఉన్నటువంటి ఒక ఆర్ద్రత, దాని వెనుక ఉన్నటువంటి ఒక త్యాగం, వందల వేల మంది యొక్క పోరాటం, లక్షల మంది యొక్క పోరాటం, వేల మంది యొక్క త్యాగ విలువలు నీకు తెలియవు రేవంత్ రెడ్డి.
ఆ చట్టం నువ్వు అన్నట్టే నిజమైనట్టయితే, ఒకవేళ కేసీఆర్ గారే కనుక కేఆర్ఎంబికి లేకపోతే ఇంకేదో రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ అథారిటీస్కి ఇవ్వాలని చెప్పని కేసీఆర్ గారు చెప్తేనే అందులో వచ్చిందంటే మరి సోనియా గాంధీ గారి పాత్ర ఏంటి ఇందులో? ఒకవేళ విభజన చట్టం మొత్తం కేసీఆర్ గారు చెప్పినట్టే రాసినట్టయితే సోనియా గాంధీ గారి పాత్ర ఏంది? నువ్వు మాట్లాడుతుంది ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు లెక్క మాట్లాడలే, తెలంగాణ ద్రోహులైనటువంటి ఒక ఆంధ్ర నాయకుల భాష మాట్లాడినావు, ఆంధ్ర నాయకుల మాట మాట్లాడినావు, నీలో ఉన్నటువంటి ఒక నిజ నైజాన్ని బయట పెట్టినావు నువ్వు. తెలంగాణ విద్రోహతనం, తెలంగాణ వ్యతిరేకతనం, తెలంగాణకు గండి కొట్టేటువంటి ఒక ఆంధ్ర నాయకుల పంచన చేరినటువంటి ఒక నీచత్వాన్ని నువ్వు బయట పెట్టినావు. ఇవాళ సిగ్గు ఎగ్గు ఉండాలా నీకు? సోనియా గాంధీ గారి పాత్ర ఏంటి నీకు తెలియదు రేవంత్ రెడ్డి, ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు ఎన్నుకున్నావు కాబట్టి ఆ బిల్లు ఎవరు రాసిండ్రు, బిల్లు వెనుక ఏం కష్టం ఉంది, ఏం నష్టం ఉంది, ఏం త్యాగం ఉంది, ఏం పోరాటం ఉంది నీకు తెలియదు. సోనియా గాంధీ గారి పాత్ర ఏంది, జైరాం రమేష్ గారి పాత్ర ఏంది, జైపాల్ రెడ్డి గారు చనిపోయిన జైపాల్ రెడ్డి గారి పాత్ర ఏంది, సల్మాన్ ఖుర్షీద్ లాంటి ఒక పెద్ద న్యాయవేత్తలు, మహమ్మద్ గారు ఒక పెద్ద న్యాయవేత్తలు, ఇంకా పోతే కొప్పుల రాజు గారు లాంటి ఒక పాత్ర ఏందో నీకు తెలియదు సన్నాసి. ఎందుకంటే నువ్వు ఆ రోజు ఆంధ్ర నాయకుల పంచన బానిసకు ఒక బానిసాని పడి తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ రాష్ట్రాన్ని రాకుండా గండి కొట్టాలని ప్రయత్నం చేసిన ఒక నీచుడివి నువ్వు. నువ్వు వచ్చి వాళ్ళ కేసీఆర్ గారిని రండా రండా అని మాట్లాడతావా? సిగ్గుంద్రా నీకు? ఏం మాటలా మాటలు? మనుషులా గాడిదలా అన్నం తింటున్నారా మీరేమన్నా? సంస్కారం అండి మాట్లాడాలి కదా. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నటువంటి వాళ్ళ భాష అది. ఇదేనా రాహుల్ గాంధీ మొహబ్బత్ నఫరత్ కే దుకాన్ మే మొహబ్బత్ కా బజార్ ఖోలుంగా, నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కా దుకాన్ ఖోలుంగా అంటే ఇదేనా రాహుల్ గాంధీ చెప్పేది? ఇదేనా హింస? గాంధీ మహాత్ముడి యొక్క అహింస సిద్ధాంతం. ఏం బూతులే అని ఎవడు నేర్పుతున్నాడు నీకు చదువు? ఎవడు అన్నం పెడుతున్నాడు? ఏం గడ్డి తింటున్నావు? ఏం ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి? సిగ్గుపడు నువ్వు అసలు. బుద్ధి జ్ఞానం లేదు. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని తన జీవితాన్ని మొత్తం ఫణంగా పెట్టిండు కేసీఆర్ గారు. 14 సంవత్సరాల పాటు తెలంగాణ సాధన కోసం ఆయన తన పదవులను, తన పార్టీ సభ్యత్వాలను, పార్టీలను, పదవులను కాదని తెలంగాణ ఉద్యమాన్ని మొత్తం కోట్లాది మంది ప్రజలను మమేకం చేసి తెలంగాణ సాధించుకొచ్చిన కేసీఆర్ గారిని పట్టుకొని అంత పెద్ద మాట అంటావా? ఎవరు రండా? ఇది ప్రశ్న కనుక చేసినట్టయితే తెలంగాణ సమాధానం చెప్తుంది. రెండెవరు అంటే మొత్తం ఊరంతా ఒకదారా, ఉలిపికట్ట ఒకదారా ఉన్నటువంటి వాడు రెండవుతాడు. తెలంగాణ ఉద్యమం 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ ఉద్యమంలో మమేకమవుతూ పనిచేస్తూ ఉంటే నువ్వు రండ లెక్క తెలంగాణ ఉద్యమానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేసినావు. విద్యార్థి నిరుద్యోగులపైన తుపాకులు పెట్టి కాల్చే ప్రయత్నం చేసినావు. ఆఖరికి బిల్లులు పాసు కాకుండా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇంకా ఆంధ్ర నాయకులంతా కుట్రలు చేస్తూ ఉంటే వాళ్ళ పంచన చేరి వాళ్ళ సంఖ నాక్కుంటా నువ్వు తిరగాడినావు. ఎవరు రండా నువ్వు తేల్చుకోయిగా. ఒక పక్కన ప్రాణాన్ని పరంగా పెట్టి తెలంగాణ సాధించుకోవచ్చి అన్ని దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి మెప్పించి ఆఖరికి కేంద్ర మంత్రి పదవులను బేఖాతరు చేస్తూ ఆయన ఉద్యమాన్ని నడిపిన ఆయనేమో రండా అని మాట్లాడతావా? న్యాయమా రేవంత్ రెడ్డి? చదువుకున్నావా నువ్వు అసలు? అన్నం తింటున్నావా నువ్వు? గడ్డి తింటున్నావా రేవంత్ రెడ్డి నువ్వు? బుద్ధి జ్ఞానం ఉండాలా అని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతూ ఇంకొక విషయం చెప్తా ఉన్నాను, ముఖ్యమైన విషయం ఇది.
రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న అంశమే అయినట్టయితే దాదాపు 9 సంవత్సరాల పాటు కేసీఆర్ గారి మెడల మీద కత్తి పెట్టినప్పటికీ కూడా ఎప్పుడు కూడా నదీ జలాల పంపిణీ విషయంలో స్పష్టత రానంత వరకు తెలంగాణ నీళ్లు అంటే తెలంగాణ ప్రజల యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవంతో సమానమన్నటువంటి ఒక బలమైన నమ్మకంతో, విశ్వాసంతో కేసీఆర్ గారు మోడీ ముందు ఎన్నడూ కూడా మోకరిల్లలే, మోడీకి ఎప్పుడు కూడా తలవగ్గలే. రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ అథారిటీ వాళ్లకు ఎప్పుడు కూడా కృష్ణానదిని కట్టబెట్టేటువంటి ఒక ప్రయత్నం చేయలే. అది కేంద్ర మంత్రులే ఒప్పుకున్నారు. సన్నాసి, నీకు చదువు చెప్తున్నారు, నీకు ఎవరు అడ్వైజ్ ఇస్తున్నారో అర్థం కావట్లే, కేంద్ర మంత్రులే చెప్పిండ్రు. రెండవది, 9 ఏండ్ల పాటు జరగనటువంటి ఈ తతంగం, కేంద్ర ప్రభుత్వం అజమాయిషిలోకి కృష్ణానది రాకుండా 9 ఏండ్లు ఆపిన కేసీఆర్ ఒక పక్కనుంటే, మరో పక్కన నువ్వు వచ్చి అధికారంలోకి వచ్చి ఎలగబెట్టింది 45 రోజులు 50 రోజులు కాలే, వెంటనే ఈ యొక్క కృష్ణానది కేఆర్ఎంబికి ఎట్లా కంట్రోల్లో పోతుందో నువ్వు సమాధానం చెప్పు. ఇక్కడనేమో మోడీని నిలువరించి కృష్ణానదిని కేఆర్ఎంబికి పోకుండా కాపాడినటువంటిది కేసీఆర్ గారు. నువ్వేమో మోడీ ముందు తల వగ్గి, మోడీ ముందు మోకరిల్లి సాగిలపడి నీ స్వార్థ రాజకీయాల కోసం మోడీతో లాలోచిపడి, బీజేపీతో లాలోచిపడినందుకు ఇవాళ తెలంగాణ ప్రజల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, నీళ్లని ఇవాళ నువ్వు నరేంద్ర మోడీకి ప్రాజెక్టులను తాకట్టు పెట్టినావు. నరేంద్ర మోడీకి, బీజేపీకి సిగ్గుపడు రేవంత్ రెడ్డి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడినంత మాత్రాన చర్చనేమో పక్కదో పట్టిస్తున్నారు అనుకుంటున్నామేమో, నేను రండా గిండా అనగానే అందరు దాని మీదనే పడిపోతారు అనుకుంటున్నామో. నాకు తెలుసు నీ కుట్ర ఏందో, నీ కుతంత్రం ఏందో, నీ deflecting, attention driving techniques, diversion techniques అందరికీ తెలుసు. నీ 6 గ్యారంటీల అమలు మీద అడుగుతారని, నీ 420 ప్రామిసెస్ మీద ఎక్కడ ప్రజలు నిలదీస్తారో అని చెప్పని చర్చ లేకుండా ఉండడం కోసం ఇవాళ కేఆర్ఎంబి ఒప్పుకుంటావు. మళ్ళా కేసీఆర్ గారి మీద అదేదో ఉంది, ఎవరినో కొట్టి మొగసాలకెక్కింది అన్నట్టుగా నువ్వు ఇవాళ నువ్వే తప్పు చేస్తావు, ఉల్టా చోరు కోత్వాలు కూడా అంటే అని చెప్పని మళ్ళీ కేసీఆర్ గారి పైన దుమ్మెత్తిపోసి ఇవాళ నువ్వు జయరాం రమేష్ను దోషిగా నిలబెడతా ఉన్నావు. నేను I'm appealing to Jairam Ramesh ji, I'm appealing to the family of Jaipal Reddy గారు, the followers of Jaipal Reddy గారు, బుద్ధి పెట్టండి, గడ్డి పెట్టండి సన్నాసికి. Salman Khurshid still alive, probably who has really contributed. Koppula Raju గారు ఉన్నారు, అడగండి. ఈ గడ్డి పెట్టండి కొప్పుల రాజు గారు, జయరాం రమేష్ గారు, సోనియా గాంధీ గారి దృష్టికి తీసుకుపోండి. సోనియా గాంధీ గారిని కూడా అపఖ్యాతి పాలు చేస్తా ఉన్నాడు చిల్లర మల్లరగా మాట్లాడి రేవంత్ రెడ్డి. ఇకపోతే చర్చ విషయం, ఎక్కడ ఏం చర్చ చేయాలనో కేసీఆర్ గారికి నువ్వు చెప్పవలసిన అవసరం లేదు. తెలంగాణ ప్రజల విషయం, తెలంగాణ అస్తిత్వానికి సంబంధించి, ఆత్మగౌరవానికి సంబంధించి, తెలంగాణ భూములు నీళ్లకు సంబంధించి, తప్పని నిధులకు సంబంధించి కేసీఆర్ గారు అసెంబ్లీలో కొట్లాడతారు పార్టీగా, ప్రజల్లో కూడా తప్పనిసరిగా కొట్లాడతారు. బిడ్డని వదిలిపెట్టేది లేదు. నువ్వు చేస్తున్నటువంటి చిల్లర మాటలకు తప్పనిసరిగా తగిన మూల్యం నువ్వు చెల్లించుకుంటావు అని చెప్పని రేవంత్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నా.